శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. 2026 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేనేమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము 2026 కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని 12 రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే 2026 డిసెంబరు 31వ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా మీనరాశి వారికి ఈ 2026 సంవత్సరము అంతా కూడా ఎలా ఉంది అంటే, జనవరి నాడు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టి, అలాగే డిసెంబర్ 31వ తేదీ గ్రహస్థితుల వరకు కూడా చాలా యోగవంతమైనటువంటి గ్రహస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. మీ మనస్సుకు తగినట్టుగా మీకు మేలు జరుగుతుంది. మీ ఇంట్లో ఒక పంట పండుతుంది, తప్పకుండా విజయము సాధించి తీరతారు. మీరు మానసికమైనటువంటి సంతోషముతో ఉంటారు. ధనాన్ని ప్రోగు చేసుకుంటారు. ఎత్తిపెట్టుకున్న ధనమే కాకుండా ఆకస్మికముగా కొంత ధనం అనేది వస్తుంది. వేన్నీళ్లకు చల్లనీళ్లు అన్నట్టుగా రెండు రకాలైనటువంటి వ్యాపారాలు చేయటము జరుగుతుంది. కుటుంబ సమేతముగా కుటుంబ విలువలు కాపాడుకునే విధముగా అందరినీ కావాలని, అందరూ బాగుండాలి అనేటువంటి భావనతో ముందుకు వెళ్తారు. స్థిరాస్తులకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ధనాన్ని పొందుతారు. మేలు జరుగుతుంది. అనేక రకాల 10 మందికి మేలు చేయడానికి నేనున్నాను అనేటువంటి ప్రయత్నముతో ప్రతి వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు, మీరు చెబుతారు. అందరికీ మేలు జరుగుతుంది గాక. విదేశాలకు వెళ్ళేటువంటి యోగము కనబడుతూ ఉన్నది. అలాగే వివాహము జరగడానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వివాహ ప్రయత్నాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. సంతానము కలిగేటువంటి వాళ్లకు సంతాన యోగం ఉన్నది. అంతేకాకుండా ఆకస్మికముగా ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కలవటం, తద్వారా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవటము వేరే చర్చనీయాంశముగా నిన్నటిదాకా ఇలా ఉన్నాడు, ఈ రోజు ఇలా ఉన్నాడు అనేటువంటి భావనతో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేసి తీరుతారు. ఏదైనా శ్రమను నమ్ముకుంటారు. ఉపరాగా వచ్చేటువంటి దానికంటే శ్రమతో నాస్తి దుర్భిక్షం అన్నట్టుగా శ్రమను నమ్ముకొని సాధించుకోవాలి అని నిరంతర శ్రమ కృషివలుడుగా చేసి మీకంటూ ఒక ఐడెంటిటీ సంపాదించి ఒక గొప్పతనాన్ని పొంది ఒక ప్రముఖ స్వామీజీ నుండి విచిత్రమైనటువంటి విశేషమైనటువంటి ఆశీర్వచనాన్ని ఈ సంవత్సరము మీరు పొందబోతున్నారు. తద్వారా మీ జీవితము మలుపు తిరగబోతుంది అని తెలియజేస్తూ జయోస్తు. మేషరాశి వారికి ఈ 2026 సంవత్సరము జనవరి నుంచి డిసెంబర్ 31వ తారీఖు దాకా ఎలా ఉండబోతుంది అంటే చాలా మంచి యోగాలు, అద్భుతమైనటువంటి యోగాలు, విశేషవంతమైనటువంటి యోగాలు మీకు కలగబోతున్నాయి అని చెప్పవచ్చును. అయితే ఒక చిన్న ఇది ఉన్నది. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్లకు కొద్దిగా ఒడిదుడుకులు అనేటువంటివి ఉంటాయి. వాళ్ళ వాళ్ళ జాతక ప్రకారముగా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళవచ్చు. మిగతా రంగములో ఉండేటువంటి వాళ్లకు ఎవ్వరికైనా మేషరాశి వాళ్లకు అద్భుతమైనటువంటి యోగాలు కనబడుతూ ఉన్నాయి. అంటే ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఉన్నప్పటికీ ఎప్పుడైనా జాతకం అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటి లగ్నాన్ని బట్టి కూడా ఉంటుంది. కానీ రాశి ప్రకారముగా అంటే అత్యద్భుతముగా ఉండబోతూ ఉన్నది. మీరు ఊహించనటువంటివి కొన్ని మీ జీవితాలకు జరగటము, అసలు మా జీవితంలో అనుకోనే లేదు మేము ఇట్లా జరుగుతుంది అని అనేటువంటి భావనతో ఉండటము, కష్టానికి తగినటువంటి ఫలితము రావటము, విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితముగా మేము సరిగా రాశామో లేమో అనేటువంటి భయముతో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితముగా ఉత్తీర్ణులు కావటము, ఇలా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా యోగదాయకముగా ఉంది. వ్యాపారాలు చేసే వాళ్లకు ముఖ్యంగా, మరీ ముఖ్యంగా అత్యద్భుతముగా మేషరాశి వాళ్లకు ఏ ఏ వ్యాపారాల్లో ఉండేటువంటి వాళ్లకు బాగుంది అని గనక ఒక్కసారి మనము చూసుకున్నట్టయితే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ, బంగారు షాపులు, నగల షాపుల్లో పనిచేసేటువంటి వాళ్ళు కానీ, బంగారుకు సంబంధించినటువంటి విషయాలు కానీ, వస్త్ర దుకాణాలలో పనిచేసేటువంటి వాళ్లకు లేదా వస్త్ర దుకాణాలు మెయిన్ వాళ్ళకు కానీ, అలాగే కిరాణా షాపుల వాళ్లకు కానీ, ఇలాంటి వాళ్లకు చాలా అంటే చాలా యోగదాయకముగా ఉన్నది. అంటే మిగతా చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు, అనేక రకాల వాళ్ళు చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్లకు కూడా యోగవంతముగానే ఉంది, లేదు అని ఎవరేమీ ఆందోళన చెందాల్సిన పనేమి లేదు. అయితే ఉగాది పండుగ నుంచి ఇంకా రాజపూజ్యత ఎంత, అవమానాలు ఏమిటి అనేటువంటివి తెలుస్తాయి. కానీ ఓవరాల్గా చూసుకున్నప్పుడు మేషరాశి వాళ్లకు అద్భుతమైనటువంటి యోగాలుగానే ఉన్నాయి. ముఖ్యంగా మరీ అతి ముఖ్యంగా ఒకవేళ మేషరాశి వాళ్ళు గనక ఎవరైనా ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఉంటే, సహజముగా మామూలుగా గవర్నమెంట్ ఆఫీసులు కావచ్చు, ప్రైవేటు ఉద్యోగాలు కావచ్చు కాక, ఇలా ప్రైవేటు ఉద్యోగాల్లోనైనా సరే వీళ్ళు గనక ఉద్యోగాలు చేసేటువంటి వాళ్లకు అత్యద్భుతముగా ఉండబోతూ ఉన్నది. అంటే శాలరీలు పెరగడంలో కానీ, ఉన్నతమైనటువంటి చోటికి వెళ్ళటము కానీ, లేదా మీరు మీ స్థాయిని పెంచుకోవడానికి కావాల్సినటువంటి విద్యార్హతలు సంపాదించటములో కానీ, కొన్ని సర్టిఫికెట్స్ మీరు సాధించుకోవటములో కానీ అద్భుతముగా ఉండబోతూ ఉన్నది. ఇంకా కొంతమంది కీలకం ఏమిటి అంటే వ్యాపారాలు, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకునేటువంటి వాళ్లకు మరీ కీలకము కాబోతూ ఉన్నది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ప్రారంభములోనే ఎప్పుడైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది చూసుకుంటే అత్యద్భుతం అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.